Hypertension. Okay, so that we are aware of it and even we may. Prasanna Garu will translate in Telugu because I.
In English, and then Dr. Astha can speak.
So first of all, to know what the pressure in the brain increases because of other pressure.
Tumours అట్లా ఏమి ఉండవు బ్రెయిన్ లో, only pressure.
Who can get this?
ఎవరికి వస్తుంది జనరల్ గా? జనరల్ గా విమెన్ 20 ఏళ్ళ నుంచి 50 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఈ జనరల్ గా.
Patients may have early morning headache, and these patients may have extra symptoms sound and like having watery discharge from nose. So in general, these type of features. Common migraine will remain at a certain
అందరికీ నమస్కారం. మేము కంటి నుంచి బ్రెయిన్ వరకు మధ్యలో నరాలు ఏముంటే దాంట్లో వచ్చి వాపుకి ఒక ఇంపార్టెంట్ కారణం కోసం మాట్లాడడానికి ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. ఈ జబ్బుకి ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే ఏమీ స్పెషల్గా బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ లేకుండా, లేదంటే బ్రెయిన్లో ట్యూమర్ లేకుండా బ్రెయిన్లో ప్రెషర్ పెరిగిపోతే ఆ జబ్బుకి ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. ఈ జబ్బు యూజువల్గా middle age, for example 18 to 40 years old గర్ల్స్కి, ఒబీస్ పేషెంట్స్కి, ఎవరికి బరువు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. యూజువల్గా పేషెంట్స్ మా దగ్గర చాలాసార్లు ఐ స్పెషలిస్ట్ దగ్గర ఫస్ట్ టైం వస్తారు. హెడేక్స్ ఉంటాయా, చూపు మధ్యలో మధ్యలో తగ్గిపోతుంది, బ్లరింగ్ ఆఫ్ విజన్ వస్తుంది, వాళ్ళు కూర్చుని లేస్తే ఆ టైంకి మసగా కనిపిస్తుంది, బ్లాక్అవుట్ అలాగా అనిపిస్తుంది. ఆ రకాలుగా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. చూసినప్పుడు చాలామంది పేషెంట్స్కి కంటిలో నరాలు చూస్తే నర్వ్స్ పొంగిపోయి ఉంటాయి, స్వెల్లింగ్ ఉంటుంది. సో ఆ రకాలుగా మేము సస్పెక్ట్ చేస్తాం. ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్లో వెయిట్ పెరిగిన తర్వాత నరాల్లో ఇది జబ్బు, ఇది సైన్స్ కనిపిస్తే మేము ఈ జబ్బు ఉంది సస్పెక్ట్ చేస్తాం. కన్ఫర్మ్ చేసుకోవడానికి పేషెంట్స్కి బ్రెయిన్కి స్కాన్ చేపిస్తాం. బ్రెయిన్లో రక్తం నాడికి కూడా స్కాన్ చేస్తాం, ఎందుకంటే అది బ్లాక్ ఉంటే వేరే జబ్బు ఉండొచ్చు. ఆ రెండు లేకుండా ఓన్లీ బ్రెయిన్లో ప్రెషర్ హై ఉంది, దానికే సైన్స్ కనిపిస్తున్నాయి అయితే మేము ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ suspect చేసి పేషెంట్కి బ్రెయిన్లో ప్రెషర్ ఎలా ఉంది చెక్ చేసుకోవడానికి న్యూరోలాజిస్ట్ కానీ న్యూరోసర్జన్ దగ్గర కానీ పంపించి టెస్టింగ్ చేపిస్తాం. బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ లేదు, ప్రెషర్ హై ఉంది అలా తెలుసుకొని చాలామందికి మేము ఓన్లీ మెడిసిన్స్ ద్వారా చాలా హెల్ప్ చేయగలుగుతాం. మేము పేషెంట్స్కి మెడిసిన్ స్టార్ట్ చేసి 3 వీక్స్కి లేదంటే కొద్ది టైం దాటిన తర్వాత 4 to 6 వీక్స్కి చెకప్ చేస్తూ వాళ్ళకి కంటికి నరాలకి స్వెల్లింగ్ తగ్గుతుందా మానిటర్ చేస్తూ హెల్ప్ చేస్తూనే ఉంటాం. కరెక్ట్ టైంకి డయాగ్నోస్ చేస్తే పేషెంట్కి మళ్ళీ నార్మల్ చూపు లాగా తిరిగి రావచ్చు. కానీ డిలే అయితే పర్మనెంట్గా 100% విజన్ లాస్ కూడా జరగచ్చు. అది అవాయిడ్ చేసుకోవడానికి మనకు టైంకి తెలుసుకోవాలి. ఈ లక్షణం మేము టైంకి పెట్టుకొని ఐ స్పెషలిస్ట్ దగ్గర పంపిస్తే వాళ్ళు డయాగ్నోస్ చేసి మల్టీ స్పెషాలిటీ ఎఫర్ట్ అంటే eye specialist, neurologist, neurosurgeon, dietitian and అవసరం ఉంటే ఆబ్స్టెట్రిషియన్, గైనకాలజిస్ట్ అందరూ కలిసేసి ట్రీట్మెంట్ చేయాలి. ఇవి అన్ని టీమ్ ఎఫర్ట్ వల్ల మేము పేషెంట్కి బెస్ట్ ఎఫర్ట్ ఇవ్వగలుగుతాం. చాలామందికి హెడేకే ఉంటుంది, కానీ ఈ హెడేక్ మామూలు హెడేక్ కానీ డిఫికల్ట్ డిఫరెన్షియేట్ చేయాలి. మామూలుగానే హెడేక్ ఉంటే కామన్ ప్రాబ్లమే, చాలామందికి మైగ్రేన్ ఉంటుంది. హెడేక్ వచ్చేటప్పుడు ఒక్కొక్క సైడ్కి వస్తుంది. హెడేక్ వచ్చిన టైంకి వాళ్ళకి వికారం ఉండొచ్చు, వామిటింగ్ అవ్వచ్చు. కానీ ఈ రకాలకి హెడేక్ బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువ ఉంటే హెడేక్ యూజువల్గా మార్నింగ్ పూట ఎక్కువ ఉంటుంది, పడుకొని లేసేగా ఎక్కువ ఉంటుంది. దాంతోనే పాటు కన్ను మసుగా అవుతుంది. కొంచెం మందికి చెవిలో చిన్న చిన్న సౌండ్స్ వినిపించవచ్చు. అలాంటి లక్షణం ఉంటే మేము కంటికి నరాలకి చెకప్ చేయాలి. ఓన్లీ కంటికి నరాల స్వెల్లింగ్ ఉంది మేము తెలుసుకుంటే చాలా వరకు తెలిసిపోవచ్చు. కొంచెం మందికి ఇంకొక లక్షణం ఉండొచ్చు, వాళ్ళకి డబుల్ విజన్ వస్తుంది. ఆ డబుల్ విజన్ ఎందుకు వస్తుంది? బ్రెయిన్లో ప్రెషర్ హై అయ్యి నరాలు పనిచేయడం ఆగిపోతుంది. అందుకని సింపుల్ హెడేక్తోనే డిఫరెన్షియేట్ చేయాలి. ప్రతి హెడేక్ సింపుల్ హెడేక్ కాదు, అది బ్రెయిన్లో ప్రెషర్ హై ఉంది దానికి లక్షణం ఉండొచ్చు. ఆ రకాలుగా మేము ఆలోచన చేసి పేషెంట్కి వైద్యం చేయించాలి.